Hi guys, welcome back to one more vlog. ఈ వ్లాగ్ స్పెషల్ ఏంటంటే నేను ఒక మంచి black beads collection చూపిస్తా మీకు.
అండ్
అంటే నేను తీసుకున్న పేజ్లో buy one get one offer ఉంది. ఇప్పుడు మంచిగా తీసుకోవచ్చు మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు. నా కలెక్షన్ కూడా ఎలా ఉందో కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ప్యాక్
ప్యాకేజింగ్ చాలా అంటే చాలా బాగుంది, చాలా ప్రిటీగా ఉంది అసలు. దేనికి దానికి సపరేట్గా బ్యాగ్స్ ఇచ్చేసారు ఇట్లా. మీరు ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకున్నా కానీ ఇవ్వచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కొక్క పేజ్లో చాలా కాస్ట్లు ఉన్నాయి, ఇక్కడ అట్లా ఏం లేవు. నార్మల్ రీజనబుల్ బడ్జెట్లో వచ్చినాయి ఇవన్నీ. నేను ఒక వెబ్సైట్లో తీసుకున్నా, అది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా. ఒకవేళ మెన్షన్ చేయకపోతే కామెంట్ సెక్షన్లో అయినా పింగ్ చేస్తా మీకు. నేను రీసెంట్ టైమ్స్లో ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసా, ఇదే సేమ్. చాలా అంటే చాలా ప్రైస్ ఉంది అక్కడైతే, మనం ఎఫోర్డ్ చేయలేము ఒక్కొక్క దానికి అంత. నేను తీసుకున్న బ్లాక్ బీడ్స్ అన్నీ eight ninety nine, nine ninety nine ఇట్లనే ఉన్నాయి, థౌజండ్ బిలోనే ఉన్నాయి.
ని
ఇవన్నీ జస్ట్ టూ థౌజండ్ బిలోకే వచ్చేసినాయి నాకు. మీకు ఇది ఎందుకు షేర్ చేస్తున్నా అంటే buy one get one offer ఉంది కాబట్టి షేర్ చేస్తున్నా. అది ఎప్పటి వరకు ఉంటుందో తెలీదు. నిన్న కూడా నేను వెబ్సైట్ చెక్ చేసా, ఇప్పటికి కూడా ఉంది. ఇంకా మీరు కావాలనుకుంటే వెంటనే వెళ్ళి పర్చేజ్ చేసుకోండి. నేను చూపించే ఈ ఫోర్ బ్లాక్ బీడ్స్ చైన్లో మీకు ఏ చైన్ నచ్చిందో చెప్పండి, నాతో షేర్ చేసుకోండి. నాకైతే ప్రతి ఒక్కటి నచ్చింది, చాలా అంటే చాలా బాగున్నాయి.
నేను
ఫస్ట్ ఇంత తక్కువకి వస్తుందంటే ఫేక్ ఏమో అనుకున్నా. నేను చాలా అంటే చాలా రివ్యూస్ చూసా, ట్రస్ట్ మీ చాలా బాగుంది క్వాలిటీ.
బట్
ఒక్కసారి చూడండి, నేను ఒక్కటే ట్రై చేసా. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel. Bye guys.